కోల్కతాలో మరో గ్యాంగ్ కాళ్లు పట్టుకుని ప్రాధేయపడినా కనికరించలేదు. ఊపిరందక ప్రాణం పోయేటట్లున్నా జాలి చూపలేదు. మొన్న మెడికల్ స్టూడెంట్, ఈ రోజు Law Student. రేప్ చేసింది మమతా బెనర్జీ పార్టీకి సంబంధించిన మనిషి. గుర్తు తెలియని ప్లేస్ లో కాదు, కాలేజ్ క్యాంపస్ రేప్ చేశారు. గేట్లకు తాళాలు వేశారు, కెమెరాలతో రికార్డ్ చేశారు, చంపేస్తామని బెదిరించారు. ఏకంగా లెక్చరర్స్ నే తంతున్నారు పొలిటికల్ బలం చూసుకొని. అసలు రేప్ కి దారి తీసింది ప్రేమ వ్యవహారం. కోల్కతాలో లైన్ గా జరుగుతూనే ఉంది. ఇదొక ప్యాటర్న్. అయినా ఈ సంఘటన ఆవేశంలో చేసింది కాదు, ప్రీ ప్లాన్డ్. దీని గురించి ఏం యాక్షన్ తీసుకున్నారు, విమెన్స్ కమిషన్ ఏమంటుంది, స్టూడెంట్స్ ఎలా రియాక్ట్ అయ్యారు, ఎక్కడ ఎప్పుడు ఎలా ఏం జరిగింది, అన్ని వివరంగా Trayi Talks ఛానల్లో తెలుసుకుందాం. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు బాగా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. Please subscribe. Already కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఒక మెడికల్ స్టూడెంట్ రెసిడెంట్ డాక్టర్ ని రేప్ చేసి దారుణంగా చంపేశారు. అది మనందరికీ తెలిసిందే. అది మర్చిపోయే లోపు ఇంకొక సంఘటన. ఫస్ట్ ఈ Law Student జరిగిన సంఘటన గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ తర్వాత నెక్స్ట్ ఈ లా స్టూడెంట్ ఇన్సిడెంట్, ఆ మెడికల్ స్టూడెంట్ ఇన్సిడెంట్ రెండింటి మధ్య సిమిలారిటీస్, రాజకీయం ఏముంది అన్ని అనలైజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అసలు దారి తీసింది ప్రేమ వ్యవహారం. మనోజిత్ మిశ్రా అనే వ్యక్తి ఇరవై నాలుగేళ్ల లా స్టూడెంట్ అమ్మాయికి నువ్వంటే నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడు. మొదట అమ్మాయి ఏదో ఇన్ఫాచ్యుయేషన్ అయి ఉంటుంది, అట్రాక్ట్ అయి ఉంటాడు అని పట్టించుకోలేదు. కానీ ఆ మనోజిత్ మిశ్రా వదలకుండా అమ్మాయి వెంట పడుతూనే ఉన్నాడు. చాలా ప్రెజర్ చేస్తున్నాడు పెళ్లి పెళ్లి అని. ఇంకా అమ్మాయి ఆ నస భరించలేక ఒకరోజు నో అని చెప్పేసింది. ఈ నోనే ఈ రేప్ కి దారి తీసింది. అది ఎలా దారి తీసిందని స్టెప్ బై స్టెప్ సీక్వెన్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఎక్కడ జరిగిందంటే కోల్కతాలో కస్బా అనే ప్రాంతంలో ఒక పబ్లిక్ లా కాలేజ్ ఉంది. దాని పేరే సౌత్ క్యాల్కటా లా కాలేజ్. అది యూనివర్సిటీ ఆఫ్ క్యాల్కటాతో ఎఫిలియేటెడ్. ఈ రేప్ జరిగింది కాలేజ్ లోపలే, గార్డ్ రూమ్ లో. అదే కాలేజీ కాపలా కాయడానికి ఒక రూమ్ ఇస్తారు కదా గార్డ్స్ కి, ఆ రూమ్ లో. ఎప్పుడు జరిగిందంటే జూన్ ఇరవై ఐదో తారీఖున రాత్రి ఏడున్నర నుంచి పది యాభై మధ్యలో. దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ ముగ్గురు, మనోజిత్ మిశ్రా, జాయబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీ. ఈ మనోజిత్ మిశ్రా మెయిన్ అక్యూజ్డ్. ఇతని వయసు ముప్పై ఒకటి. ఒకప్పుడు ఇతను కూడా ఇదే లా కాలేజీలో చదువుకున్నాడు, అంటే ఎక్స్ స్టూడెంట్ అనమాట. ఇప్పుడు కాంట్రాక్ట్ బేస్ మీద చదువుకున్న కాలేజీలోనే జాబ్ చేస్తున్నాడు. మరి West Bengal chief minister Mamata బెనర్జీకి ఇతనికి సంబంధం ఏంటి అని డౌట్ వస్తుందా? అక్కడికి వస్తున్నా. Congress student wing, National Students Union of India, B J P students wing, Akhila Bharatiya Vidyarthi Parishad ఇవి ఎలా ఉన్నాయో ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో పవర్లో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక స్టూడెంట్ వింగ్ ఉంది. అదే తృణమూల్ ఛాత్ర పరిషత్. ఈ స్టూడెంట్ వింగ్ లో ఈ మెయిన్ అక్యూజ్డ్ అయిన మనోజిత్ మిశ్రా స్టూడెంట్ లీడర్ గా పనిచేశాడు. మిగతా ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారు కదా, జాయిబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీ, వీళ్ళిద్దరూ ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్, అంటే బాధితురాలికి కాలేజ్ మేట్స్. అమ్మాయి పేరు చెప్పకూడదు కాబట్టి ఇప్పటి నుంచి టాపిక్ లో ఆ అమ్మాయి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడల్లా ఆ అమ్మాయిని Nirbhaya అని పిలుస్తా. ఓకే, మొదట Nirbhaya జూన్ ఇరవై ఐదో తారీఖున సాయంత్రం నాలుగింటికి తనకేదో పనుందని క్యాంపస్కి వచ్చింది కాలేజ్లో. అక్కడ వీళ్ళ ముగ్గురు ఆ అమ్మాయిని కలిశారు. కాలేజ్ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుందామని ఈ అమ్మాయిని రమ్మన్నారు. ఎందుకంటే Nirbhaya కూడా స్టూడెంట్స్ యూనియన్ లో ఉన్న అమ్మాయిలకి సెక్రటరీ.
ఇంక అందరూ కలిసి మాట్లాడుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడు కదా మనోజిత్ మిశ్రా, అతను ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి ఈ Nirbhaya చేతికిచ్చాడు. ఆ సర్లే ఇంక అందరూ యూనియన్ రూమ్ లోకి రండి మాట్లాడుకుందామని తీసుకెళ్లాడు. ఈ కేసులో అక్యూజ్డ్ అయిన జాయబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీ మరియు Nirbhaya, మిగతా కొంతమంది అందరూ కలిసి ఏడుగురున్నారు మెంబర్స్. ఇంకంతా యూనియన్ రూమ్ లోకి వెళ్లారు మాట్లాడుకోవడానికి. ఇంకా స్టూడెంట్ యూనిట్ గురించి, పర్సనల్ లైఫ్ గురించి, వాళ్ళు ఎలా ఎదగాలి, ఆ పవర్ గురించి ఇంకంతా మాట్లాడుకుంటూ ఉంటే ఆ టైంలో మనోజిత్ మిశ్రా లోపటే ఉన్నాడు. కానీ వాళ్ళల్లో ప్రమిత్ Nirbhaya ని యూనియన్ రూమ్ నుంచి బయటికి రా, ఒకసారి నీతో మాట్లాడాలని బయటికి తీసుకెళ్లాడు. రూమ్ బయటికి తీసుకెళ్లి మన యూనిట్ కి, ముఖ్యంగా మన లీడర్ కి లాయల్ గా ఉంటావా అని అడిగాడు. అఫ్ కోర్స్, నేను కూడా స్టూడెంట్ యూనిట్ లో గర్ల్స్ కి సెక్రటరీ కదా, నా లాయల్టీ ఎప్పుడు యూనిట్ కే ఉంటుంది అని చెప్పింది Nirbhaya. ఇంక సరే అని ఇద్దరు లోపలికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈసారి మెయిన్ అక్యూజ్డ్ మనోజిత్ Nirbhaya దగ్గరకు వచ్చి ఒకసారి యూనియన్ రూమ్ బయటికి రాని మళ్ళీ తీసుకెళ్లాడు. ఇందాక మనోడితో మాట్లాడావు కదా, అన్నీ చెప్పాడా లేడా, అర్థమైందా అని అడిగాడు. యా అర్థమైందా దాదా, నా లాయల్టీ ఎప్పుడు యూనిట్ తోనే ఉంటుంది, don't worry అని చెప్పింది Nirbhaya. ఇంకా మనోజిత్ నేను అడిగింది దాని గురించి కాదు, మొత్తం చెప్పాడా అంటే నేను అంతకుముందు చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డా, మీ అందరికీ ఆ విషయం తెలుసు. మేము విడిపోయి ఆ అమ్మాయికి పెళ్ళైపోయాక నా జీవితంలో ఇంకా వేరే అమ్మాయి ఎవరూ లేరు. కానీ చాలా నాళ్లకి ఒక అమ్మాయిని చూసిన వెంటనే ప్రేమలో పడ్డాను, అది నువ్వే అని చెప్పాడు. పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ కూడా చేశాడు. ఇంకా Nirbhaya ఈ విషయం మీద అతను చాలాసార్లు అప్రోచ్ అయ్యాడని ఇక్కడతో దీన్ని క్లోజ్ చేయడానికి, సారీ నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను, నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమిస్తున్నాను, అతనికి హ్యాండ్ ఇచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోలేనని చెప్పింది. ఓహో అవునా అన్నాడు. అంత కాన్వర్సేషన్ కాసేపు మ్యూచువల్ గానే ఫ్రెండ్లీగానే జరిగింది. ఇంకా కాసేపటికి అందరూ ఉన్న యూనియన్ రూమ్ లోకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ. ఇంకా సాయంత్రం ఆరు పదికి Nirbhaya మరియు ఇంకొంతమంది స్టూడెంట్స్, ఆ సరే దాదా మీటింగ్ అయిపోయింది కదా ఇంక వెళ్ళిపోదాం అని బయలుదేరబోతుంటే మనోజిత్ ఆపేశాడు. ఇంకాసేపు ఉండొచ్చు కదా, కాసేపు మాట్లాడుకుందాం ఉండండి అని అడగడంతో వీళ్ళు కూడా ఇంకా సరే అని ఉన్నారు. ఇంకా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటే టైం తెలియలేదు, ఆల్మోస్ట్ గంట దాటేసింది. అప్పుడు వాళ్ళ జిఎస్, నాకు పనుందిరా అబ్బాయిలు, అది చూసుకుని మళ్ళీ వస్తానులే మీరు కానివ్వండి అని వెళ్ళిపోయింది. సుమారు ఏడున్నర అవుతుంది అప్పుడు. ఆ జిఎస్ తో పాటు మిగిలిన స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోతే ఇంకా Nirbhaya కూడా వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంది. అన్ని ఫోను బ్యాగు అన్ని సర్దుకుంటుంది. Nirbhaya ప్యాక్ చేసుకోవడం చూసి మనోజిత్ మిశ్రా కళ్ళతో సైగ చేశాడు మిగతా ఇద్దరు అబ్బాయిలకి. వాళ్ళు ఆ సైగను అర్థం చేసుకుని బయటకు వెళ్ళిపోయి డోర్ లాక్ చేశారు. అలా డోర్ వేశారు లేదో క్షణకాలంలో వెంటనే మనోజిత్ మిశ్రా Nirbhaya చేపట్టుకుని వాష్రూమ్ లోకి లాక్కెళ్లాడు. ఫోర్స్ చేస్తున్నాడు Nirbhaya ని. ఇంకా Nirbhaya కి అతని ఉద్దేశం అర్థమయ్యి వద్దని అరిచింది, ఏడ్చింది, తోసింది, ఫైట్ బ్యాక్ చేయడానికి చాలా ట్రై చేసింది. నేను నీతో ఇది చేయలేను ప్లీజ్, ఆల్రెడీ నేను నా బాయ్ ఫ్రెండ్ లవ్ చేస్తున్నానని వదిలేయమని అడుక్కుంది. కానీ మిశ్రా వినలేదు. ఇంకా బలవంతంగా ఫోర్స్ చేస్తూనే ఉన్నాడు ఆ అమ్మాయిని. ఇంకా Nirbhaya కు భయం వేసి ప్యానిక్ అటాక్ వచ్చి ఊపిరి అందకుండా పడిపోయింది. ఇంకా మిశ్రా కంగారు పుట్టి బయట లాక్ చేసిన వాళ్ళిద్దరిని లోపలికి రమ్మని ఊపిరి అందట్లేదు అంటుందరా అని చూడమన్నాడు. వాళ్ళిద్దరు లోపలికి వచ్చాక ఇంక Nirbhaya ప్లీజ్ నాకు ఊపిరి అందట్లేదు, దగ్గరలో ఉన్న రూబీ జనరల్ హాస్పిటల్కి నన్ను తీసుకెళ్ళండి అని బ్రతిమలాడింది. కానీ ఏం పట్టనట్టు చూస్తున్నారు వాళ్ళిద్దరు. సో ఇంక Nirbhaya కనీసం నాకు ఇన్హేలర్ అయినా ఇవ్వండి, ప్రాణం అయినా మిగులుతుంది అని తన కష్టం గురించి చెప్తే ఇంకొక ఇన్హేలర్ తెచ్చిచ్చారు. ఆ ఇన్హేలర్ తీసుకొని రిలాక్స్ అయింది కాసేపు. ఆ రిలాక్స్ అవుతున్న టైంలో డోర్ ఓపెన్ చేసి ఉండడం గమనించింది. ఇంకా మానం కాపాడుకోవడానికి బయటికి పరిగెత్తింది. కానీ మెయిన్ గేట్స్ కి తాళాలు వేసున్నాయి బయట నుంచి. అక్కడున్న గార్డ్స్ ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నారు. కానీ కాపాడడానికి ఏ నాదుడు రావడం లేదు.
ఇంకా ఈ జాయబ్ అహ్మద్, ప్రేమిత్ యూనియన్ రూమ్ లోంచి బయటకు వచ్చి మళ్లీ Nirbhaya ని యూనియన్ రూమ్ లోకి లాక్కెళ్లారు, ఎక్కడైతే మిశ్రా ఉన్నాడో అక్కడికి. ఇంక Nirbhaya ఏ దిక్కు లేక మిశ్రా గాడి కాళ్ల మీద పడి మరి వేడుకుంది, నన్ను వదిలే ప్లీజ్ అని. అయినా మిశ్రా వినలేదు. ఈసారి మిశ్రా ఈ జాయబ్కి ప్రమిత్కి చెప్పాడు, ఈ అమ్మాయిని తీసుకెళ్లి గార్డ్ రూమ్ లో పడేయండి, నేను వస్తాను అక్కడికి అని. వాళ్ళిద్దరూ రూమ్ లో ఉన్న గార్డ్స్ ని బయటకు పొమ్మన్నారు. ఇంకా వీళ్ళకి భయపడి గార్డ్స్ బయటకు వెళ్ళిపోయి కూర్చున్నారు. ఆ తర్వాత Nirbhaya ని లాక్కెళ్లి గార్డ్ రూమ్ లో పడేశారు. అక్కడికి వచ్చాడు మిశ్రా. ఇంకా మిశ్రా Nirbhaya బట్టలు లాగేసి వివస్త్రం చేసి బలాత్కారం చేయబోతుంటే చాలా ఫైట్ బ్యాక్ చేసింది ఆ అమ్మాయి. ఎంతసేపటికి వీడికి లొంగడం లేదని మిశ్రా ఇలా అన్నాడు, నాకెంత పొలిటికల్ పవర్ ఉందో నీకు తెలుసు, నువ్వు గాని కోఆపరేట్ చేయకపోతే నీ బాయ్ ఫ్రెండ్ ని చంపేస్తా, నీ పేరెంట్స్ ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళు బతుకు రోడ్డు మీదకి లాగుతా అని బెదిరించాడు. అయినా కూడా అమ్మాయికి మానం ముఖ్యం, ఫైట్ బ్యాక్ చేస్తుంది. ఇంకా మిశ్రా పక్కన నిల్చున్న వాళ్ళిద్దరి దగ్గర నుంచి ఫోన్ తీసుకుని ఫోన్లో రెండు వీడియోలు చూపించాడు. అది Nirbhaya నేకెడ్ గా ఉన్న వీడియోస్. చూసావా ఇవి? ఇప్పుడు కోఆపరేట్ చేయకపోతే ఈ వీడియోలు నా ఫోన్లో కాదు, ఊర్లో ఉన్న అందరి ఫోన్లోకి వెళ్తాయి. ఇప్పుడు కోఆపరేట్ చేయడమే కాదు, నేనెప్పుడు పిలిస్తే అప్పుడు రాకపోతే నేను అన్నంత పని చేస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. అయినా అవి ఫేక్ వీడియోస్ నా ఫేస్ తో మార్ఫ్ చేశారని Nirbhaya లొంగలేదు. పక్కనే ఉన్న ప్రమిత్ మరియు జాయబ్ అహ్మద్ కాలేజ్ మేట్ ని పాడు చేస్తుంటే వేడుక చూస్తూ అక్కడే నిల్చున్నారు. ఇంకా ఎంతసేపటికి Nirbhaya వినడం లేదని హాకీ స్టిక్ తీసుకుని కొట్టాడు అమ్మాయిని. ఇంకా గాయాలై నొప్పితో పడిపోయింది. ఆ దెబ్బల వల్ల ఫైట్ చేసే ఓపిక లేక పడిపోయి ఉన్న Nirbhaya శవంలా పడుంటే ఆ అమాయకురాల్ని బలాత్కారం చేశాడు మిశ్రా. ఈ దారుణాన్ని పక్కనే ఉన్న ఇద్దరు వీడియో షూట్ చేశారు. వాడి ఉన్మాదం పూర్తయ్యాక Nirbhaya నీరసంగా వెళ్ళిపోబోతుంటే, గుర్తుంది కదా, నువ్వు దీని గురించి ఎవరికైనా చెప్పినా చెప్పాలని ప్రయత్నించినా నీ బాయ్ ఫ్రెండ్ చంపేస్తాం, నీ పేరెంట్స్ ని అరెస్ట్ చేసి లోపటేస్తాం అని బ్లాక్ మెయిల్ చేసి లాక్కెళ్ళేప్పుడు Nirbhaya ఫోన్ కూడా లాక్కున్నారు, ఎవరికైనా కాల్ చేస్తుందేమో అని. ఇప్పుడు అమ్మాయి వెళ్ళిపోతుంటే ఆ ఫోన్ కూడా ఇచ్చి పొమ్మన్నారు. ఇంకా Nirbhaya కాలేజ్ బయటకు వచ్చి, ఇంటికి వచ్చి ఓపిక లేదు నాన్న నాకు, కొంచెం నువ్వు వచ్చి తీసుకెళ్ళవా అని తండ్రికి ఫోన్ చేసింది. ఇంకా తండ్రి వచ్చి తీసుకెళ్లారు ఇంటికి. ఇంటికి వెళ్ళాక మిశ్రాకుండా పొలిటికల్ పవర్ గుర్తొచ్చి ఎవరికి చెప్పకూడదు అనుకుంది. కానీ ఏడు పాపుకోలేక తండ్రికి మొత్తం చెప్పేసింది. నేను విక్టిమ్స్ కి న్యాయం జరగాలని లా చదివాను, కానీ ఇప్పుడు నేనే విక్టిమ్ అయ్యా, నాకు న్యాయం జరగాలి ఇప్పుడు అని కస్బా పోలీస్ స్టేషన్కి వెళ్లి జరిగిందంతా వివరిస్తూ కంప్లైంట్ లెటర్ రాసి పోలీసులకు సబ్మిట్ చేశారు Nirbhaya. ఫొటోస్ పెడుతున్న స్క్రీన్ మీద, ఓపికంటే పాజ్ చేసుకుని చదువుకోండి. అయినా ఈ సంఘటన ఆవేశంలో చేసింది కాదు, ప్రీ ప్లాన్డ్. ఇదేమి isolated incident కూడా కాదు, కోల్కతాలో లైన్ గా జరుగుతూనే ఉంది. ఇదొక ప్యాటర్న్. సేమ్ ఇదే విధంగా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో రేప్ చేసి చంపేసిన కేసులో కూడా కంప్లైంట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో అక్యూజ్డ్ ని పట్టుకున్నారు. సేమ్ అలాగే ఈ Law Student విషయంలో కూడా ఇరవై ఆరో తారీఖున కంప్లైంట్ చేశారు, ఇరవై ఏడో తారీఖున అరెస్ట్ చేశారు. మీరు ముందు జరిగిన RG Kar మెడికల్ కాలేజ్ లో ఆ డాక్టర్ కేసు డీటెయిల్స్ చూస్తే ఈ కేసుకి ఆ కేసుకి చాలా ప్యాటర్న్ సిమిలారిటీస్ ఉంటాయి. ఆ సిమిలారిటీస్ ఏంటో తెలుసుకుని వీడియో కంక్లూడ్ చేద్దాం. ఇక్కడ స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ అన్ని తెలుసు కూడా నోరు మూసుకొని ఉన్నారు. సేమ్ అలాగే ఆ మెడికల్ కాలేజ్ లో కూడా అన్ని తెలిసినా కూడా ఎవ్వరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. చివరికి ఆ బాధితురాలు తండ్రి వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ చనిపోయిన మెడికల్ స్టూడెంట్ తండ్రికి ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు.
ఇక్కడ లా కాలేజీలో మిశ్రాకి మమతా బెనర్జీ వాళ్ళ తృణమూల్ కాంగ్రెస్ తో పొలిటికల్ బెనిఫిట్స్ ఎలా ఉన్నాయో, అక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో కూడా ఆ కేసులో ఎక్యూజ్డ్ అయిన కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, అతనికి కూడా పొలిటికల్ కనెక్షన్స్ చాలా ఉన్నాయి. ఈ రేప్ కేసు కంటే ముందే అతని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. హాస్పిటల్లో పేషెంట్స్ యొక్క బాడీ పార్ట్స్ అమ్ముకుంటున్నాడని, వేరే మెడికల్ కాలేజీల్లో బిల్స్ అరవై ఒక్క లక్షలు వస్తే ఇతను ప్రిన్సిపల్ గా ఉన్న కాలేజీలో two point nine crore bill వచ్చింది. దీని గురించి వాళ్ళ కొలిగే కంప్లైంట్ కూడా చేశాడు. బయోమెడికల్ వేస్ట్ అంటే హాస్పిటల్స్ లో వాడేసిన మాస్క్లు, సిరంజులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని రీసైక్లింగ్ పంపిస్తారు, మళ్ళీ వాడితే ఎయిడ్స్ లాంటి రోగాలు వస్తాయని. కానీ ప్రిన్సిపల్ ఏం చేశాడంటే వీటినన్నింటిని కడిగేసి మళ్ళీ సెకండ్ హ్యాండ్ లో వేరే మార్కెట్ లో అమ్మేస్తున్నాడు. అలా కూడా డబ్బులు సంపాదిస్తున్నాడు. ఈ సందీప్ ఘోష్ మీద ఇన్ని ఆరోపణలు ఉంటే ఇల్లీగల్ పనులు చేస్తున్నాడని స్టూడెంట్స్ అంతా ధర్నా చేశారు రిజైన్ చేయమని. కానీ గవర్నమెంట్ ఏం చేసిందో తెలుసా? వాడు రిజిగ్నేషన్ లెటర్ ఇస్తే అది యాక్సెప్ట్ చేయకుండా ప్రమోషన్ లాగా కోల్కతా నేషనల్ మెడికల్ కాలేజ్ కి ప్రిన్సిపల్ గా వేశారు. ఇంకా నెక్స్ట్ Nirbhaya నేకెడ్ వీడియోస్ ని ఎలా మార్ఫ్ చేశారో సేమ్ అలాగే ఆ మెడికల్ కాలేజ్ లో కూడా బయట నుంచి సెక్స్ వర్కర్లు తీసుకొచ్చి పోర్నోగ్రఫీ వీడియోలు షూట్ చేసి వాళ్ళ ఫేసెస్ కి ఫేమస్ హీరోయిన్ల మొఖాలు మార్ఫ్ చేసి డబ్బు చేసుకుంటున్నారు. ఆ హీరోయిన్స్ కంటే కూడా తెలిసిన ముఖాలైతే బాగా అమ్ముడుపోతాయని ఆ వీడియోలకి కాలేజీలో అందమైన అమ్మాయిల ఫేసులన్నీ పెట్టి ఇంకా ఎక్కువ అమ్ముడుపోయేలా చేస్తున్నారు. ఆ టైంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో కుర్రాడు ఉన్నాడు, సౌమిత్ర బిస్వాస్. ఆ మెడికల్ కాలేజ్ లో అతని ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోటో కూడా అలాగే మార్ఫ్ చేసి వీడియోలు సర్క్యులేట్ చేస్తుంటే ఇంక సౌమిత్ర బిస్వాస్ ఈ దారుణాలన్నీ చూసి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి ఇక్కడ చాలా ఇలీగల్ యాక్టివిటీలు జరుగుతున్నాయని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ ఇలీగల్ యాక్టివిటీస్ గురించి పేరెంట్స్ కి చెప్పాడో లేదో కొన్ని రోజులకే చనిపోయి ఫ్యాన్ కి ఎలాడుతూ కనిపించాడు. అక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో స్టాఫ్ నోరు నొక్కేశారు. ఇక్కడ లా కాలేజీలో ఏకంగా తంతనారు లెక్చరర్స్ ని ఈ స్టూడెంట్ లీడర్స్ గోండాలు తీసుకొచ్చి. చూడండి పొలిటికల్ పవర్ చూసుకుని ఎన్ని దారుణాలు చేస్తున్నారు. ఇంకా Nirbhaya కేసు పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసులు ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకుని నాలుగు కేసులు పెట్టారు. Three seventy six D, three forty two, five zero six మరియు IT act లో సెక్షన్ సిక్స్టీ సెవెన్. ఈ Nirbhaya కూడా మెడికల్ టెస్టులు చేశారు. ఎక్కడెక్కడ గాయాలయ్యాయి, నిజంగా రేప్ జరిగిందా లేదా ఇవన్నీ కనుక్కోవడం కోసం. కనిపించిన గాయాల్ని వివరాలన్నీ కూడా ఒక నోట్స్ ప్రిపేర్ చేశారు డాక్టర్లు. అమ్మాయిని రేప్ చేస్తే వీడియో తీశారు కదా వీళ్ళు, అదే మెయిన్ ఎవిడెన్స్ ఇక్కడ. దాన్ని ఈ కోల్కతా పోలీస్ వాళ్ళ ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు అనలైజ్ చేయమని. ఇంకెలాంటి గొడవలన్నీ బయటకు వచ్చాక మీకు తెలియదే ఉంది, విమెన్స్ కమిషన్, స్టూడెంట్స్ వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చారు. అమ్మాయికి న్యాయం జరగాలని సువోమోటు కాగ్నిజెన్స్ తీసుకున్నారు విమెన్స్ కమిషన్. అమ్మాయికి రక్షణ కల్పించాలన్నారు. వెస్ట్ బెంగాల్ పోలీసుల్ని డీటెయిల్ రిపోర్ట్ అడిగారు. ఇంకా స్టూడెంట్స్ అంతా ఏమో క్యాండిల్స్ పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. రోడ్ల మీద కొంతమంది ధర్నా చేస్తే కొంతమంది ట్విట్టర్ లో ధర్నా చేస్తున్నారు. హ్యాష్ ట్యాగ్ టీఎంసీ షేమ్ అని, hash tag justice for law student అని ఫుల్ ట్రెండింగ్ చేస్తున్నారు. అయినా కాలేజీలో పాలిటిక్స్ ఏంటండి, యూనియన్స్ వరకు ఓకే, వాళ్ళకి న్యాయం జరగాలి కాబట్టి. స్టూడెంట్స్ లోకి పాలిటిక్స్ రావడం అనేది పెద్ద దరిద్రం, క్యాన్సర్ అది. దీనివల్లే కదా స్టేట్ లో పవర్ లో వాళ్ళ వాళ్ళు వస్తే ఆ పార్టీ స్టూడెంట్ వింగ్స్ లో ఉన్న లీడర్లంతా కూడా జంతువుల్లా బిహేవ్ చేస్తున్నారు. ముందు అసలు అమెండ్మెంట్ తీసుకురావాలి, కాలేజీల్లో ఇలాంటి పాలిటిక్స్ తేకూడదని బ్యాన్ చేసేయాలి. కాలేజీల్లో కూడా అన్ని కారిడార్స్ లో సీసీ కెమెరాలు పెట్టాలి.
అసలు ఇలాంటి దారుణాలు చేస్తే గాంధీ గారు కోరుకున్నట్లు ఆడపిల్లలు అర్ధరాత్రి బయట తిరగడం దేవుడెరుగు. అసలు చదువుకోవడానికైనా బయటకు వస్తారా? ముందు సిస్టమ్ ని క్లీన్ చేయాలి. జస్ట్ ఇమాజిన్, కంప్లైంట్ చేస్తే బయటకు వచ్చింది ఈ విషయం. అలా కంప్లైంట్ చేయకుండా ఎంతమంది అమాయకులు బలైపోయి ఉంటారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.